Hello, hi, నమస్తే. వంటిల్లు మసాలా ఛానల్కి welcome అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభ్రంగా వాష్ చేసుకున్న చికెన్లో మిక్సీ జార్లో పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఒక ఫోర్ ఫైవ్ పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వాష్ చేసుకున్న చికెన్లో అరకిలో చికెన్ తీసుకున్నాను. పుదీనా, కొత్తిమీర, ginger garlic paste two tablespoon add చేసుకున్నాను. అలాగే మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ముందుగానే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. చక్కగా వీడియో క్లిప్లో చూపించినట్లుగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత one and half tablespoon సాల్ట్ని, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని, అలాగే టూ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోండి. స్పైస్ ఎక్కువ తింటే ఎక్కువ యాడ్ చేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకుని, పుదీనా పేస్ట్ని యాడ్ చేసాం కాబట్టి కొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత అలాగే మనం ముందుగానే ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు పెరుగుని యాడ్ చేసుకొని హాఫ్ లెమన్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా పక్కన పెట్టుకున్న తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఒక ప్యాన్ పెట్టుకొని బాగా వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక four five tablespoon oil add చేసుకొని two tablespoon ghee add చేసుకొని ముందుగానే మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మామూలు రైస్తోనే నేను బిర్యానీ చేస్తున్నాను. రైస్ని శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ రైస్లో బిర్యానీ స్పైసెస్ని అలాగే కొంచెం టూ టేబుల్ స్పూన్ గీని కూడా యాడ్ చేసుకొని కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం బాయిల్ అయిన తర్వాత ముందుగానే ఫ్రై చేసుకున్న చికెన్ పీస్లో కొంచెం పీసెస్ని యాడ్ చేసుకొని ముందుగానే బాయిల్ అయిన తర్వాత ఆ రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా పుదీనా, కొత్తిమీర, గీ అలాగే ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని కావాలంటే ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఆ గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీని కూడా కొంచెం దీంట్లో యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chicken dum fry piece biryani అండి. ఇంట్లోనే చేసుకోవచ్చు, బయట రెస్టారెంట్కి వెళ్ళకుండా ఇట్లాగే చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. దమ్ముకి ఏదైనా మనం బరువుగా ఉన్న ఐటెం పెడితే చక్కగా దమ్ అయిపోతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you.